బీసీలపై దాడులకి పాల్పడుతున్న జగన్మోహన్ రెడ్డికి రానున్న ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాలని పెడన నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ కాగిత కృష్ణప్రసాద్ బీసీ వర్గాలకి పిలుపునిచ్చారు. మంగళవారం రాత్రి పెడన టీడీపీ కార్యాలయంలో జయహో బీసీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న కృష్ణప్రసాద్ వైసీపీ పాలనలో బీసీలపై జరుగుతున్న దాడులపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బొడ్డు వేణుగోపాలరావు, అర్జ వెంకట నగేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈనాటి జయహో బీసీ చేనేత సదస్సు కార్యక్రమానికి సభాధ్యక్షులు ఎక్కల శ్యామలయ్య గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు బొల్లే బాబాయ్ గారికి, గురుమూర్తి గారికి, వేణుగోపాలరావు గారికి, ఆనందరావు గారికి, రాజా గారికి, నారాయణ ప్రసాద్ గారికి, బోస్ గారికి, అలాగే దాస్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత నేను అక్కడ కుర్చీలో కూర్చోవడానికి వెళ్తా ఉంటే ఒక ఇద్దరు ముగ్గురు నాయకులు నన్ను పిలిచి, చాలా బాగా చేసావు, నాన్నగారిని గుర్తు చేసావు అని చెప్పేసి ఒక మాట అన్నారు. చాలా సంతోషం వేసింది. నిజంగా ఇంత అభిమానాన్ని నాన్నగారు ఏదైతే అభిమానాన్ని సంపాదించుకున్నారో దాన్ని అందరినీ కూడా నువ్వు కూడా అలాగే కొనసాగించావు, ఆ ప్రజలందరినీ కూడా జాగ్రత్తగా చూసుకున్నావు అని చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం వేసింది. నిజంగా ఈ ఐదు సంవత్సరాల్లో ఆ రోజున రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎలక్షన్ గురించి కూడా అప్పుడే నేను కొత్తగా వచ్చిన చాలామంది నాయకులకు కానీ కొంతమంది కింద స్థాయి ఉన్నటువంటి కార్యకర్తలు తెలియపోయినా కానీ నేను గెలవాలన్నటువంటి లక్ష్యంతో ఆ రోజున కష్టపడి పనిచేశారు. అందుకనే ఆ అభిమానం ఈ రోజు వరకు ఉంది కాబట్టి నేను ఈ రోజున ఈ స్థాయిలో ఇక్కడ నిలబడి మాట్లాడుతూ ఉన్నానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం వేసింది. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా.